Hello friends, welcome back to our channel. భారత మార్కెట్లో ప్రముఖ కార్ల తయారీ సంస్థ Kia Motors Kia Sonet face lift ను ఆవిష్కరించింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో మొట్టమొదటిసారిగా కియా సోనెట్ భారత మార్కెట్లో లాంచ్ అయింది. ఆ సమయంలో ఆకర్షణీయమైన ఫీచర్లు, టెక్నాలజీతో ప్రవేశపెట్టిన కియా సోనెట్ ఇప్పుడు మరిన్ని సేఫ్టీ ఫీచర్లు, మరింత అధునాతనంగా విడుదలైంది. ఆకర్షణీయమైన డిజైన్ తో దీన్ని రూపొందించారు. ఏడు వేరియంట్లలో అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ car H T E, H T K, H T K plus, H T X, H T X plus, G T X plus, X line variant తో పదకొండు ఆకర్షణీయమైన రంగుల్లో సంస్థ దీన్ని ప్రవేశపెట్టింది. కాగా Kia Sonet face lift S U V ప్రారంభ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు ఉంది. టాప్ ఎండ్ ధర పదిహేను పాయింట్ ఆరు తొమ్మిది లక్షలుగా ఉంది. వేరియంట్లను బట్టి ధరలు మారుతూ ఉంటాయి. కాగా ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలు. కొత్త Kia Sonet face lift design ఆకర్షణీయంగా ఉంటుంది. ముందు వైపున టైగర్ నోస్ ఆకారపు గ్రిల్, వినూత్న క్రౌన్ జ్యువెల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్లతో పాటు ఆకర్షణీయమైన ఎల్ఈడి డిఆర్ఎల్ తో ప్రీమియం లుక్ ను కలిగి ఉంటుంది. సైడ్ లుక్ మునుపటి మోడల్ మాదిరిగానే ఉన్న ఇందులో sixteen inches dual tone alloy wheels ఉన్నాయి. కాగా కొత్త కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్ ను రెండు పెట్రోల్ మరియు ఒక డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్ లో సంస్థ ప్రవేశపెట్టింది. ఇందులోని one point two litre natural aspirated petrol engine eighty two B H P power మరియు one fifteen N M peak torque produce చేస్తోంది. మరో nine nine eight C C turbo charged three cylinder petrol engine తో చేస్తోంది. One eighty two B H P power, one seventy two N M peak torque produce చేస్తోంది. పెట్రోల్ కార్లలో వేరియంట్లను బట్టి five speed manual, six speed I M T, seven speed D C T automatic gear box జత చేయబడి ఉంటాయి. One point five litre turbo diesel engine one fourteen B H P power, two fifty N M torque ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది six speed manual, six speed I M T, six speed torque converter automatic transmission కలిగి ఉంటుంది. Kia Sonet face lift S U V mileage విషయానికి వస్తే ఈ కారు యొక్క పెట్రోల్ వేరియంట్లు పద్దెనిమిది పాయింట్ ఏడు సున్నా నుంచి పంతొమ్మిది పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల మైలేజ్ ను ఆ, కలిగి ఉంటుంది. డీజిల్ వేరియంట్లు పద్దెనిమిది పాయింట్ ఆరు సున్నా నుంచి ఇరవై రెండు పాయింట్ మూడు సున్నా కిలోమీటర్ల మైలేజ్ ఇస్తున్నట్లు సమాచారం. కొత్త కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్ లో ten point two five inches digital instrument cluster, కొత్త infotainment screen, Android Auto, Apple CarPlay, Kia Connect suite, O T A update, central air vent, smart air purifier system, four way power driver seat, seven speaker premium audio system వంటి ఆకర్షణీయమైన ఫీచర్లను కలిగి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.